మండే స్టార్ట్ అవ్వడం స్టార్ట్ అవ్వడంతోనే నాకు కొరియర్ ప్యాకేజింగ్స్ స్టార్ట్ అయ్యాయి అనమాట. సో మార్నింగ్ లేవగానే కొరియర్ ఆఫీస్కి అయితే వచ్చేసాను అనమాట. ఇది మన గాజువాక జంక్షన్ జగ్గమ్మ జగ్గమ్మ కాంప్లెక్స్లో ఉంది. ప్రొఫెషనల్ కొరియర్ అనమాట. సో ఈసారి మనం విజయనగరం కొరియర్ చేయాలి. సో ప్రొఫెషనల్ కొరియర్ దగ్గరికి అయితే నేను వచ్చేసాను దీన్ని తీసుకొని. ఇక్కడే వచ్చింది అసలైన ట్విస్ట్. ప్యాకేజ్ చేసి మళ్ళీ తీసుకురమ్మంటే మళ్ళీ బ్యాక్కి వెళ్ళాను. పాతగాజువాకి వెళ్ళి ఇది నీట్గా ప్యాకేజింగ్ చేసేసాను. సో ప్యాకేజింగ్ చేసేసిన తర్వాత ఏం జరిగిందంటే నాకు ఇంకో టూ ఆర్డర్ ప్యాకేజెస్ వచ్చాయన్నమాట. దీనికోసం ఆల్రెడీ వచ్చేసాను. సో ఎనీవేస్ చేసేద్దాం అని చెప్పేసి వెళ్ళిపోయి జగ్గమ్మ కాంప్లెక్స్లోని దీనికైతే కొరియర్ చేయడం జరిగింది. వాళ్ళ డీటెయిల్స్ అవి తీసుకున్నారు, చేసేసాను. After the scenario actually video తీయలేదు, చెప్తాను వినేసేయండి మీరు ఇది కూడా. ఫటాఫటా రెండు ఆర్డర్లు వచ్చాయి. ఇక్కడికి వస్తే ఈవిడ క్లోజ్ చేసింది. మళ్ళీ ఇక్కడ నుంచి నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ నుంచి కొరియర్ అనేది చేశాను అనమాట. సో మండే అనేది ఇంత హెక్టిక్గా జరిగింది. మీరు ఎవరైనా ఇంకా ఆర్డర్ ప్లేస్ చేసుకోలేదా? ఫటాఫటా వెళ్ళి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి శారీస్.